Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir, Telangana ఎన్నికల ఫలితాల అనంతరం ఆంధ్రాలో రాజకీయ సమీకరణలు ఎలా ఉన్నాయి? ఏ పార్టీకి విజయ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే ఏం చెప్తారు సార్? ఎందుకంటే టైమ్స్ now అని సర్వే కూడా వచ్చింది, అందులో కూడా మెజార్టీ why YCP one సైడ్గా గెలుస్తుందని సరే చెప్తున్నారు.
వచ్చింది. తెలంగాణ ఎన్నికల ప్రభావం ఏమీ ఉండదని తాజా సర్వే చెప్తా ఉంది ఒకటి. రెండు, తెలంగాణ ఎన్నికలకి దీనికి సంబంధం వాళ్ళ ముగ్గురికి లేనప్పుడు ఇక్కడే ఉంటుంది. ఇక్కడ పోటీ అలా తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్, Janasena అంతే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో ఉంది, నూట యాభై ఒక్క సీట్లతో ఉంది, సర్వేలన్నీ ఆ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. సో అందువల్ల తెలంగాణ ఎన్నికల ప్రభావం ఇక్కడ ఏమీ ఉండదు ఒకటి. రెండు, కేసీఆర్ గారు ఒక ముప్పై సీట్లు మార్చుకున్నట్టయితే ఆయనదే గవర్నమెంట్ వచ్చి ఉండేది, హంగు వచ్చినా కూడా ఆయనకే అవకాశం ఉండేది. ఆయన సరే తెలివి తక్కువగా నుండి అతి తెలివి తెలివి తక్కువ కాదు కానీ కొంచెం అహంకారం అనండి, స్వయం కృతాపరాధం అంటారు కదా, అట్లా దెబ్బ తీసుకున్నాడు తప్పితే ఇంకోటి కాదనేది ఎక్కువ మంది అభిప్రాయం. లేకపోతే హైదరాబాద్ సిటీ మొత్తం అంతా స్వీప్ చేసేసింది కదా, ఉదాహరణకి చెప్తున్నా.
అవును అవును
సో అది అన్నీ ఇక వేరే విషయం. కానీ ఆయన రెండు టర్ములు చేశాడు. సో ఆ రకంగా చూసిన ఈయనకి రెండో టర్ము ఖచ్చితంగా ఇస్తారు, ఆ తర్వాత కూడా రావచ్చు. సో ఆ తర్వాత తెలుగుదేశం ఇంకా బలహీనపడుద్ది. ఇప్పుడు తెలుగుదేశానికి ఓట్ల శాతం తగ్గింది, మీరు గమనిస్తే నలభై నుంచి ముప్పై ఏడు శాతానికి పెంచింది. పవన్ Janasena కి ఏదో కొద్దిగా పెరిగినట్లుంది కానీ బట్ వీళ్ళిద్దరి మధ్య అసలు సమస్యల్లా తెలంగాణ ఎన్నికల ప్రభావం ఉంటే ఇంటే తెలుగుదేశం Janasena మీద ఉంటుంది. ఎందుకని జ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా దాంట్లో వేలు పెట్టలేదు, ప్లస్ ఆయన పైన ఆయన చేసుకుంటూ పోతున్నాడు, ఒంటరి ఆయన ఒంటరి పోరాటంతో ఉంటాడు.
లేదు,
వీళ్ళేంటి అక్కడ ఒకళ్ళు కాంగ్రెస్ చేశారు, ఒకళ్ళు బీజేపీ చేశారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇద్దరు కలుస్తున్నాం అన్నారు.
బీజేపీ బీజేపీ
దీన్ని అనైతిక పొత్తు, అక్రమ సంబంధాలని జనరల్గా రాజకీయ సంబంధాలని అంటాం. సో ఈ అక్రమ సంబంధాల వ్యవహారంలో ఇప్పుడు తేల్చుకోవాల్సింది ఎవరు ఎవరితోటి? బీజేపీ బీజేపీతో వెళ్ళాలా, కాంగ్రెస్తో వెళ్ళాలా, అది వాళ్ళు తేల్చుకోవాలి.
కాంగ్రెస్తో వెళ్ళాలి,
బీజేపీని ఎట్లా వదిలేస్తాడు Pawan Kalyan అన్నది కూడా తేలాలి. సో సమస్య ఎవరికి ఇప్పుడు? కాంగ్రెస్ గెలిచినందుకు సంతోషించాలో లేక బీ పవన్ కళ్యాణ్కి డిపాజిట్లు పోయినందుకు బాధపడాలో తెలియని పరిస్థితి. పోనీ Pawan Kalyan పోటీ చేస్తున్నాడు కదా అక్కడ మా ఎనిమిది చోట్ల, నైతికంగా చంద్రబాబు గారు మద్దతు ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? Pawan Kalyan ఎందుకు ఇవ్వకుండా, ఎందుకు అడగలేదు? అడగకుండా సొంత పార్టీ Janasena కే వెన్నుపోటు పొడిచాడు కదా. అలాంటి వ్యక్తి ఇక్కడ Janasena క్యాండిడేట్లని పూర్తిగా సరెండర్ అయిపోమంటున్నాడు తెలుగుదేశం వాళ్ళకి. అది జన సైనికులు ఆత్మాభిమానం ఉన్నాడు ఎవడైనా సహిస్తాడా?
ప్రశ్నించొద్దు కూడా అంటున్నారు ఆయన.
ప్రశ్నించొద్దని కూడా, ప్రశ్నిస్తే అమ్ముడు పోయినట్టు అంటున్నాడు. అంటే ప్రశ్నించడానికి పెట్టిన పార్టీని చివరికి ఎవరు ప్రశ్నించకూడదు అనడం ద్వారా ఎవరు కోవట్టు చివరికి. అందుకే అందరూ ఇన్ని ప్యాకేజ్ స్టార్ అని అమ్ముడు పోయాడని అంటుంటారు. మరి అది దాన్ని జన సైనికులు ఇప్పుడు ఎట్లా ఫీల్ అవ్వాలి? ఇప్పుడు సోషల్ మీడియాలో Janasena Janasena పార్టీ వాళ్ళే వ్యాఖ్యానిస్తున్నారు, ఇది ఎక్కడ కర్మ, మమ్మల్ని ఇట్లా సరెండర్ చేస్తున్నారు. ఇప్పుడు జన మన హరిరామజోగయ్య గారు ఏమన్నారు, కరెక్ట్గా అన్నాడు, Janasena క్యాడర్కి పవన్కి మధ్య వారు జరుగుతుందని. ఆయనేమో ఓట్లేయండి నేను అధికారం అదే వస్తుంది అంటున్నాడు. ఈయన ఈ జనమేమో జన సైనికులేమో ముందు మీరు అధికారం వస్తుందని నమ్మకం కలిగించండి, అప్పుడు ఆటోమేటిక్గా మీకే వస్తాయని వీళ్ళు అంటున్నారు. సో Pawan Kalyan ముందు మీరు సరెండర్ అవ్వండి అంటున్నాడు. ఎవరిని? జన సైనికుల్ని తెలుగుదేశానికి చంద్రబాబుకి సరెండర్ అవుతుంది అంటున్నాడు. ఆయన ఎట్లాగో చంద్రబాబు గారికి సరెండర్ అయ్యాడు కాబట్టి వీళ్ళు ఏమంటారు, మాకు ఆత్మ మీకు లేకపోవచ్చు, మాకు ఆత్మాభిమానం ఉంది, మేము ఎక్కడ సరెండర్ అవుతాం, ముందు మిమ్మల్ని సీఎం క్యాండిడేట్ అని డిక్లేర్ చేయండి అని వీళ్ళు అడుగుతున్నారు. సీట్ షేరింగ్ ఏంటో తెలియదు. వాళ్ళు చివరికి పదో పరకో ఇస్తే ఎవరికి నష్టం? Janasena ఆత్మాభిమానం జన సైనికులు ఎవరైనా ఒప్పుకుంటారా? సో Pawan Kalyan గారి ఆత్మాభిమానంతో సంబంధం లేదు, కానీ జన సైనికుల ఆత్మాభిమానాన్ని నేను గౌరవిస్తాను.